సభ్య సమాజం సిగ్గుపడేలా ఆదోని బీజేపీ ఎమ్మెల్యే పార్థసారధి గారు మాట్లాడినటువంటి విధానం చాలా బాధాకరం అనిపించింది. ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పి తీరాలి. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. ఒక్కసారి ఈ వీడియోలో పార్థసారధి గారు మరియు ఆమె టీడీపీ సంబంధించిన వ్యక్తి బహిరంగ సభలో ఎలా మాట్లాడారో వినండి ఒక్కసారి.
అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక నిలబడుకున్నారా? రా రా రాడా.
ఇక్కడికి రా.
ఏమయ్యా క్రిస్టియనా? సరే, ఎందుకని?
SC కదన్నా.
కదా మనం సర్పంచ్ కూడా.
యుగపురుషుడు కారణ జన్ముడు నరేంద్ర మోడీ గారు మందకృష్ణ మాదిగ గారిని కులము చూడకుండా అతనిలో ఉన్నటువంటి పోరాటాన్ని, దృఢ సంకల్పాన్ని చూసి స్టేజ్ పైకి పక్కన కూర్చోబెట్టుకొని హత్తుకున్నారు. అలాంటి ఆయన అడుగుజాడలు నడవాల్సిన మీరు కులం తెలుసుకొని సర్పంచ్ రా అని ఫస్ట్ టైం పైకి పిలిచారు. ఆ సర్పంచ్ రాడు అని అంటే ఏం క్రిస్టియనా అని అంటూ అడగడం, పక్కనున్నటువంటి మహాతల్లి ఏ రోజున అద్దంలో మొహం చూసుకుందో లేదో తెలియదు కానీ ఆమె కాదు SC SC అని చెప్పడం, దాంతో మీరు పర్లేదని అతన్ని పిలిచి పిలవడం, పిలిచి మీ కాళ్ళ దగ్గర నిలబెట్టుకోవడం మీ దగ్గర ఉన్నటువంటి కుసంస్కారాన్ని, నీచ బుద్ధిని బయట పెడుతోంది. మీరు అసెంబ్లీలో రాయచోటి విషయం మాట్లాడినప్పుడు మీరు పెద్ద సనాతనవాది అని, ధర్మానికి కోసం పోరాడే వ్యక్తి అని మేము చాలా గర్వపడ్డాం, నీ గురించి గొప్పగా చెప్పుకున్నాం. కానీ ఈ వీడియో చూసిన తర్వాత నీ మొదల్లో ఉన్నటువంటి ఆ బుద్ధి, నీచ బుద్ధి అనేది దాన్ని వదలలేదు. కేవలం ఓటు బ్యాంకు రాజకీయం కోసమే నువ్వు మాట్లాడుతున్నట్టు క్లియర్గా అర్థమవుతోంది. పార్థసారథి గారు, మీకు చెప్తున్నాం, బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఈ సంఘటనని ఎంతవరకైనా తీసుకెళ్తాం, దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ముందు మీరు పార్టీలు మారితే సరిపోదు, మీలో ఉన్నటువంటి బుద్ధిని మార్చుకున్నప్పుడే హిందువులంతా ఏకమవుతారు, దేశం బాగుంటుంది. మీలాంటి ఎమ్మెల్యేలు నికృష్ట బుద్ధితో ప్రవర్తిస్తున్నంత వరకు ఇలాంటి భారతదేశంలో ఈ ఘర్షణలు, కుల ఘర్షణలు జరుగుతూనే ఉంటాయి. ఎంత మోడీ గారు ప్రయత్నిస్తున్నా మీలాంటి వారి వల్ల పార్టీకి, సనాతన ధర్మానికి చెడ్డ పేరు వస్తూనే ఉంది. మీతో పాటు మీ పక్కన ఉన్నటువంటి ఆ లేడీ, ఆమె స్త్రీ కాబట్టి మా ధర్మం మమ్మల్ని వెనకడుగు వేయనిస్తుంది, ఒక మాట కూడా అన్నీయకుండా. మీరిద్దరు బహిరంగ క్షమాపణ చెప్పి అతన్ని వేడుకోకపోతే ఈ సంఘటన ఎంత దూరమైనా తీసుకెళ్తాం, వదిలే ప్రసక్తే లేదు. మీరు అసలు ఎమ్మెల్యేకి అర్హులని అడుగుతున్నా. మీ బుద్ధి ఇంత నీచంగా ఉన్నప్పుడు మీరు ఎమ్మెల్యేకి అర్హులే కాదు, మీరు రాజీనామా చేసి తీరాలి. తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు మీరు కానీ బహిరంగ క్షమాపణ చెప్పకపోతే. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, ఇలాంటి ఎదలకు బుద్ధి చెప్పి తీరుదాం. మనం హిందువులం, బంధువులం.